మాచర్ల పట్టణంలో ఏం జరుగుతుంది ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఒక పక్క మాచర్ల పట్టణ ప్రజల భయాందోళనకు గురయ్యారు. మరోపక్క వ్యాపారస్తులు సాయంత్రం ఏడు గంటల నుంచే షాపులు మూసేశారు.
లా అండ్ ఆర్డర్
అసలు మాచర్లో ఏం జరుగుతుంది?
కాదు, ఏ గ్రామానికి
పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఎక్కడైనా డెవలప్మెంట్ ఎక్కడ
ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తానికి పీవీఆర్ న్యూస్ రెడీగా ఉంది.
కాబట్టి పరిపాలన అంటే
చూస్తూనే ఉండండి పీవీఆర్ న్యూస్. మాచర్లో ఏం జరిగినా సమాచారం వెంటనే మీ ముందుకు వస్తుంది.
గ్రామాలు
మాచర్ల మాచర్లపట్నం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డది.
అలాంటి
అందరూ ఎనిమిది గంటలకే ఇళ్ళకు చేరారు.
పరిపాలనకి ప్రజా సమస్య ఏది చేసినా.
అసలు ఏం జరుగుతుందనేది తెలుసుకోవడానికి పీవీఆర్ న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. మాచర్ల పట్టణ ప్రజలు ఎవరు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మాచర్లపట్నంలో ఎలాంటి అలజడి జరగలేదు. ఇప్పటి వరకు మాచర్లపట్నంలో ఎలాంటి అలజడి జరగలేదు. సాయంత్రం నుంచి ఎవరు భయభ్రాంతులకి గురి కావద్దు. పీవీఆర్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి సమాచారం కోసం. పట్టణ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. మాచర్ల ఇప్పటివరకు ఎలాంటి సంఘటనలు కానీ ఎలాంటి ఇది కానీ జరగలేదు. ముందు ముందు కూడా జరగదు. పోలీసులు మాచర్లపట్నంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్పీ గారు ప్రత్యేక పర్యవేక్షణలో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సమాచారం. పట్టణ ప్రజలు ఎవరు భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదని పోలీసులు వెల్లడిస్తున్నారు.
PVR news Telugu ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించవలసిన phone number six three double zero one three one seven four one.